ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదహారు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా యోబు గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి వచనం తొమ్మిదో వచనం. అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను, మేము ఎరుగనిది నీవేమి ఎరుగుదువు? మేము గ్రహింపనిది నీవేమి గ్రహింతువు? రెండో లేఖన భాగం కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన తొంభై తొమ్మిది నూరు వచనాలు. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. వ్యాఖ్యానాంశం దేవుని వాక్య అధికారము. వ్యాఖ్యానాంశం దేవుని వాక్య అధికారము. వ్యాఖ్యానం: మరొక క్రొత్త సంవాదం ఇప్పుడు ప్రారంభమైంది. ప్రతి వక్త తాను గతములో మాట్లాడిన వరుసలోనే మరలా మాట్లాడటం ప్రారంభించాడు. దెబ్బ మీద దెబ్బ కొట్టి ఒక మేకును దిగగొట్టినట్లు ఆ ముగ్గురు స్నేహితులు అనగా ఎలీఫజు, జోఫరు, బిల్దదు సూటిపోటి మాటలతో యోబు మనసాక్షిలోనికి అపనిందలు దిగగొట్టుచున్నారు. వారు, నీ మాట వలన నీ పాపము తెలియబడుచున్నది, వంచకుల పలుకులు నీవు పలుకుచున్నావు, నేను కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి అని యోబు గ్రంథం పదిహేనో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో యోబును నిందించుచున్నారు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు నైతికవాదులు. వారిలో ప్రతి ఒక్కరూ తన సొంత సిద్ధాంతము, తన సొంత వాదించు విధానము కలిగి ఉన్నారు. ఎలీఫజు తాను ఎరిగినది, తాను చూచినది అను మానవ అనుభవ జ్ఞానం మీద ఆధారపడి ఉన్నాడు అని తొమ్మిదవ వచనం పదిహేడవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. మరొక ప్రక్కన బిల్దదు పాత సాంప్రదాయాలను ప్రస్తావించటానికి ఇష్టపడుచున్నాడు. ఉదాహరణకు యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. జోఫరు వాదము కేవలము మత సంబంధమైన విధానం మీద ఆధారపడినదని ఇదివరకే మనం గమనించాము. అయితే ఈ ముగ్గురు స్నేహితులలో ఒక్కరు కూడా తమ నిందలను దేవుని వాక్యం మీద ఆధారం చేసుకోలేదు. వారి అనిశ్చయమైన పునాదిని చూచి మనమేమీ ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే వారు లేఖనములను ఎరుగక పొరబడుచున్నారు అని మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. మనము కేవలము దేవుని వాక్య అధికారమునే నమ్మాలి.
ఎవరెవరినైతే దేవుడు మన మార్గములో మనకు ఎదురుపడేటట్లు చేస్తాడో వారికి దేవుని వాక్యం ద్వారా మాత్రమే సహాయం చేయగలం. కేవలము తమ సొంత అనుభవం మీద ఆధారపడే నెరసిన వెంట్రుకలు గల వృద్ధుని కంటే దేవుని వాక్యమును ఎరిగిన యవనస్తులైనా చిన్నపిల్లలైనా మరి ఎక్కువ వివేకము కలిగి ఉంటారు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన తొంభై తొమ్మిది నూరు వచనాలు చదవండి. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.